<laughs> నీలంకన్య, నువ్వు నా కోరికలు తీర్చలేదు కదా. ఇప్పుడు చూడు నేను నిన్ను ఏం చేస్తానో.
దుష్ట మానవ, నేను నీ ప్రతి కోరిక తీర్చాను. కానీ ఇప్పుడు నువ్వు ఎలాంటి కోరికలు కోరుతున్నావంటే అందులో ఎదుటి మనుషులకి నష్టం కలుగుతుంది. అటువంటప్పుడు నేను ఆ కోరికలను ఎలా తీర్చగలను?
తీర్చలేకపోతే చావడానికి సిద్ధంగా ఉండు.
మూన్ల్యాండ్ అడవిలో జూన్ నెల ప్రారంభం అవుతుంది. చోటూ జింక ఇంకా రాము ఏనుగు నీళ్లు తాగడానికి చెరువు దగ్గరకు వెళుతున్నాయి.
ఎండ చాలా ఎక్కువగా ఉంది. నేను అస్సలు భరించలేకపోతున్నాను.
ఇంతలోనే సోను పావురం ఉన్నట్టుండి ఆకాశం నుండి నేలమీద పడింది.
అరే, ఇది సోను పావురం కదా? నీకేమైంది సోను?
నాకు చాలా దాహంగా ఉంది, కానీ నాకు చెరువు వరకు ఎగిరి వెళ్ళే శక్తి లేదు.
అరే రాము ఏనుగు, ఏం చేస్తున్నావు? త్వరగా తనని ఎత్తుకో.
రాము ఏనుగు సోను పావురంని తన తొండంతో ఎత్తుకుంది. ఆ తర్వాత అవి రెండూ దానిని చెరువు దగ్గరకు తీసుకువెళ్ళాయి. నీళ్లు తాగిన వెంటనే సోను పావురంకి నయమైంది. అవి రెండూ కూడా నీళ్లు తాగి వాటి దాహం తీర్చుకున్నాయి. ఇంతలోనే అక్కడికి టీను పిచ్చుక వచ్చింది. అది కూడా చాలా దాహంతో ఉంది. అది కూడా నీళ్లు తాగింది. కాని అప్పుడే ఆ మూడూ టీను పిచ్చుక కళ్ళల్లో కన్నీళ్లు చూశాయి.
ఏమైంది టీను? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
చోటు జింక, నేను నా బిడ్డ కోసం నీళ్ళు ఇంకా భోజనం తీసుకురావడానికి వెళ్ళాను. తిరిగొచ్చి చూస్తే ఆకలి ఇంకా దాహం కారణంగా నా బిడ్డ చనిపోయాడు.
ఆ మాట విని అవి మూడూ బాధపడ్డాయి. ఇలానే రోజులు గడుస్తున్నాయి. అలాగే వేడి కూడా పెరుగుతుంది. చెరువులో నీళ్లు కూడా వేగంగా ఎండిపోతున్నాయి. అందువల్ల చాలా పక్షులు వేడి కారణంగా తమ ప్రాణాలు కోల్పోయాయి. ఒకరోజు చోటూ జింక నీళ్లు తాగడానికి చెరువు దగ్గరకు వెళితే అక్కడ తను చెరువు సగం ఎండిపోయి ఉండడం చూసింది.
ఎండ రోజురోజుకి పెరిగిపోతుంది. అలాగే చెరువులో నీళ్లు కూడా తగ్గిపోతున్నాయి. పరిస్థితి ఇలానే ఉంటే అడవిలో ఉన్న జంతువుల పరిస్థితి ఏంటి?
చోటూ జింక తీవ్రమైన ఆలోచనలో పడింది. తర్వాత వెళ్లి పూల చెట్లల్లో కూర్చుంది. అప్పుడే దానికి ఒక శబ్దం వినిపించింది.
<laughs> నీలంకన్య, నువ్వు నా కోరికలు తీర్చలేదు కదా. ఇప్పుడు చూడు నేను నిన్ను ఏం చేస్తానో.
దుష్ట మానవ, నేను నీ ప్రతి కోరిక తీర్చాను. కానీ ఇప్పుడు నువ్వు ఎలాంటి కోరికలు కోరుతున్నావంటే అందులో ఎదుటి మనుషులకి నష్టం కలుగుతుంది. అటువంటప్పుడు నేను ఆ కోరికలను ఎలా తీర్చగలను?
తీర్చలేకపోతే చావడానికి సిద్ధంగా ఉండు.
వేటగాడు ఒక గుంత తవ్వి ఆ బాటిల్ని అందులో పెట్టి దానిమీద మట్టివేసి అక్కడ్నుండి వెళ్ళిపోయాడు.
అప్పుడే చోటూ జింక ఆ చోటుకు వెళితే భూమిలో నుండి శబ్దం వచ్చింది.
ఇంక నేను చావక తప్పదు. ఈ అడవిలో నన్ను కాపాడటానికి ఎవ్వరూ రారు. అలాగే ఎవ్వరికి నా మాటలు కూడా వినిపించవు.
ఇంకా చోటూ జింక దాని కాళ్లతో మళ్ళీ ఆ గుంతను తవ్వింది. దానికి బాటిల్ కనిపించింది.
భయపడకు నీలం కన్యా, చోటు జింక ఉన్నంత వరకు నీకు ఏమి కాదు.
చోటూ జింక బాటిల్కున్న మూతను తీసింది. అప్పుడు నీలంకన్య అందులో నుండి బయటకొచ్చి తన నిజమైన రూపంలోకి వచ్చేసింది. కాని తను నిల్చోలేకపోతుంది.
ఏమైంది నీలం కన్యా, నువ్వు ఎందుకు నించోలేకపోతున్నావు?
చోటు జింక, ప్రతి కన్యకి ప్రాణాలతో ఉండటానికి 3 రోజులకొకసారి మల్లెపూలు తినాల్సి ఉంటుంది. కానీ ఈ దుష్ట మానవుడు గత 6 రోజుల నుండి నన్ను ఈ బాటిల్లో బంధించి ఉంచాడు. అందుకే నేను బలహీనపడ్డాను. నేను ఎగరలేకపోతున్నాను. నా మ్యాజిక్ కూడా పనిచేయడం లేదు. ఇంక నేను చనిపోబోతున్నాను.
అలా అయితే నిన్ను కాపాడ్డానికి ఏం చేయాలో కాస్త చెప్పు. నీకా సంపంగి పువ్వులు తీసుకొచ్చివనా?
అవును, ఒకవేళ నువ్వు సాయంత్రంలోపు ఆ పువ్వులు తీసుకొస్తే నేను బ్రతుకుతాను.
నాకు తెలుసు సంపంగి పువ్వులు ఎక్కడుంటాయో. నేనిప్పుడే వెళ్ళి వాటిని తీసుకొస్తాను.
చోటూ జింక అక్కడ్నుండి బయల్దేరింది.
నాకు చాలా దాహంగా ఉంది. ముందు నీళ్లు తాగుతాను, ఆ తర్వాతే ముందుకు వెళ్ళగలను.
చోటూ జింక చెరువు దగ్గరకు వెళ్లి చూస్తే అందులో నీళ్లు ఇంకా తగ్గిపోయాయి. రాము ఏనుగు, నక్క, తోడేలు, హైనా చాలా జంతువులు అక్కడ కూర్చుని ఉన్నాయి. కాని అన్నింటి పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
అరే, మీ అందరికీ ఏమైంది?
మాకు చాలా దాహంగా ఉంది. కానీ ఎలా అయితే చెరువులో నీళ్లు ఎండిపోతున్నాయో, మేమందరం మా చివరి క్షణంలోనే నీళ్లు తాగుదామని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే ఒకవేళ మేము నీళ్లు తాగితే మిగతా జంతువులు దాహంతో చనిపోతాయి.
నాకు కూడా మనందరం చనిపోతామేమో అనిపిస్తుంది. కానీ నేను చనిపోకముందు ఎవరి ప్రాణాలైనా కాపాడతాను.
అలా అని చోటూ జింక నీళ్లు తాగకుండానే అక్కడ్నుండి వెళ్ళిపోయింది. ఎందుకంటే అది నీళ్లు తాగడం వల్ల చెరువులో నీళ్లు అయిపోకూడదు అనుకుంది. ఎండ చాలా ఎక్కువగా ఉంది. చోటూ జింకకి ముందే దాహంగా ఉంది. అందుకే దానికి పరిగెత్తడానికి చాలా కష్టంగా ఉంది. ఒకవైపు నీలంకన్య కూడా చనిపోయేలా ఉంది. మరోవైపు అడవిలో ఉన్న మిగతా జంతువులు కూడా. ఈ సమయంలో చోటూ జింక బుర్రలో చాలా ఆలోచనలు వస్తున్నాయి. అది అర్ధగంట ప్రయాణం చేసిన తరువాత ఒక పూల తోటకి చేరుకుంది.
ఎంతో వెతికితేనే దానికి అక్కడ సంపంగి పువ్వులు కనిపించాయి.
దేవుడి దయవల్ల సంపంగి పువ్వులు దొరికాయి.
అది కొన్ని సంపంగి పువ్వులు తీసుకుని అక్కడ్నుండి వచ్చేసింది. ఇంకా దానికి చాలా నీరసంగా ఉంది. అయినా కాని నీలంకన్య ప్రాణాలు కాపాడ్డానికి అది చాలా సాహసం చేసి తన దగ్గరకు చేరుకుంది.
ఇదిగో నీలం కన్య, నేను సంపంగి పువ్వులు తీసుకొచ్చాను.
అది విని నీలంకన్య నీరసంగా ఇలా అంది.
ఇవ్వు, నా చేతికివ్వు.
చోటూ జింక ఆ పువ్వులు నీలంకన్య చేతికి ఇచ్చింది. నీలంకన్య ఒక్కొక్కటిగా 3 పువ్వులు తినేసింది. ఆ తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకుంది. ఇంకా తన శరీరం బలపడుతుంది. తన దీన మొహంలో సంతోషం కనిపించింది. తను లేచి నిలబడింది.
నాకు నయమైంది. అది కూడా కేవలం నీ వల్లే జింక తమ్ముడు.
నిన్ను కాపాడగలిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
అలా అంటూ చోటూ జింక కూడా నేలమీద పడిపోయింది.
అయ్యో చోటు జింక, నీకేమైంది?
నేను ఉదయం నుండి దాహంతో ఉన్నాను. చెరువు ఎండిపోయింది. జంతువులన్నీ చెరువు దగ్గర ఉన్నాయి. వాళ్ళు ప్రాణాలతో ఉండాలని నేను చెరువులో నీళ్లు తాగలేదు.
అయ్యో ప్రియమైన జింక, నువ్వు చాలా మంచివాడివి. కానీ ఇంక నువ్వేమీ కంగారు పడకు, నేనంతా సరిచేస్తాను.
అలా అని నీలంకన్య తన మంత్రదండం తిప్పింది. వాళ్ళిద్దరూ చెరువు దగ్గరకు చేరుకున్నారు. అక్కడ మిగతా జంతువులన్నీ చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాయి. అలాగే చెరువు కూడా చాలా వరకు ఎండిపోయింది.
చోటు జింక, నువ్వు వచ్చేసావా? పోన్లే, మంచి జరిగింది. ఇంక మనమందరం కలిసి ప్రపంచాన్ని వదిలి వెళ్తాం.
అలా ఏం జరగదు ప్రియమైన మిత్రులారా.
అలా అని నీలంకన్య తన మంత్రదండం తిప్పింది. చెరువు మొత్తం నీటితో నిండిపోయింది. అది చూసి అన్నీ లేచి నీళ్లు తాగడం మొదలుపెట్టాయి. నీళ్లు తాగిన తరువాత ప్రాణం తిరిగొచ్చినట్టుగా అనిపించింది. అలాగే వాటి మొహంలో సంతోషం కనిపించింది.
నీలం కన్య, ఈరోజు నీ వల్ల మేమందరం ప్రాణాలతో ఉన్నాం. నీకెలా కృతజ్ఞతలు చెప్పాలో అర్థం కావడం లేదు.
లేదు, నా ప్రాణాలు చోటు జింక కాపాడింది. అప్పుడే నేను మీ అందరి ప్రాణాలు కాపాడగలిగాను.
నీకు చాలా కృతజ్ఞతలు ఫ్రెండ్. మేం చాలా అదృష్టవంతులం మా అడవిలో నీలాంటి ఒక మంచి సదస్యుడు ఉన్నందుకు.
నిజం చెప్పావు. అలాగే నేను మీకు ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ చెరువులో నీళ్లు ఇంక ఎప్పటికీ ఎండిపోవు. పొద్దునంతా మీరు ఎన్ని నీళ్లు తాగుతారో రాత్రి మళ్ళీ అన్ని నీళ్లు ఈ చెరువు లోపలికి వచ్చేస్తాయి.
అరే వా, అలా అయితే
మజా వస్తుంది.
అలా అని జంతువులన్నీ చెరువులోకి దూకి సంతోషంగా స్నానం చేయడం మొదలుపెట్టాయి. చోటూ జింక ఇంకా నీలం కన్య వాటిని చూసి గట్టిగట్టిగా నవ్వడం మొదలుపెట్టారు.
అడవిలో జంతువులన్నిటికీ పిచ్చి పట్టింది. దాహంతో నా ప్రాణం పోయేలా ఉంది. ఒకవేళ నీళ్లు తాగకపోతే నేను ఎలాగూ చనిపోతాను. దానికన్నా నీళ్లు తాగి చనిపోవడమే మంచిది.
ఒక అడవిలో ఒక సింహం ఉండేది. అది చాలా చెడ్డ సింహం. అడవిలో ఉన్న జంతువులన్నీ ఆ సింహం పేరు వినగానే వణికిపోయేవి. ఆ సింహం ఎప్పుడైనా అడవిలో బయటికొస్తే జంతువులన్నీ భయంతో వాటి వాటి ఇళ్లలో దాక్కునేవి. ఆ సింహానికి ఎప్పుడు ఏ జంతువుని తినాలనిపిస్తే అది తినేసేది. ఆ సింహం పిల్లలు ఇంకా ముసలివాళ్లని కూడా వదిలేది కాదు. జంతువులన్నీ ఆ సింహం చేసే దుర్మార్గాలని భరించలేకపోయేవి. మరోవైపు ఆ సింహానికి ఒక మంత్రి, ఒక చిరుత కూడా ఉండేది. అది సింహం కన్నా ఇంకా చాలా చెడ్డది. రోజంతా అది సింహానికి అడవిలో ఉన్న జంతువుల గురించి చాడీలు చెప్పేది. అలాగే సింహానికి చెప్పేది ప్రస్తుతం అడవిలో ఏ జంతువు బలంగా ఇంకా రుచిగా ఉంటుందో అని. సింహం దాని మంత్రైన చిరుత మాటల్ని కళ్ళు మూసుకుని నమ్మేది. ఒకరోజు సంఘటన. అడవిలో దారుణంగా కరువొచ్చింది. అడవిలో ఉన్న చెరువులన్నీ ఎండిపోయాయి. ఒక చెరువుని మినహాయించి సింహం, దాని మంత్రి చిరుత అదే చెరువులో నీళ్లు తాగుతూ ఉన్నాయి. అప్పుడే సింహం మంత్రైన చిరుతకి దాని మనసులో ఒక దుర్మార్గమైన ఐడియా వచ్చింది. అది సింహం వైపు చూస్తూ ఇలా అంది.
మహారాజా, అడవిలో ఉన్న చెరువులన్నీ ఎండిపోయాయి. కేవలం ఈ ఒక్క చెరువు మాత్రమే మిగులుంది.
అంటే నీ ఉద్దేశమేంటో చెప్పు మిత్రమా.
నేనేమంటున్నానంటే, ఒకవేళ అడవిలో ఉన్న జంతువులన్నీ చెరువులో నీళ్లు తాగాయంటే ఈ చెరువులో నీళ్లు కూడా అయిపోతాయి కదా.
నువ్వు నాకు చాలా ప్రియమైన మంత్రివి, స్నేహితుడివి. నువ్వు నా గురించి ఎంతగా ఆలోచిస్తున్నావు.
ఇలా అని సింహం దాని మంత్రి చిరుతతో కలిసి దాని గుహ వద్దకి చేరుకుంది. అలాగే అది అడవిలో ఇలా ప్రకటించింది. అడవిలో ఉన్న జంతువులేవీ ఆ చెరువులో నీళ్లు తాగకూడదు అని. ఒకవేళ ఏ జంతువైనా చెరువులో నీళ్లు తాగుతూ కనిపిస్తే అది అక్కడే చంపబడుతుంది అని. సింహం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల అడవిలో ఉన్న జంతువుల్లో గందరగోళం మొదలయ్యింది. కాని ఏ జంతువుకీ సింహం తీసుకున్న ఈ నిర్ణయాన్ని ఎదిరించే ధైర్యం లేకపోయింది. ఎందుకంటే సింహం ఇంకా చిరుత జంట చాలా బలమైంది.
కొద్ది రోజులకే అడవిలో జంతువులు దాహంతో అటూ ఇటూ తిరుగుతున్నాయి. కొంత సమయం తరువాత అడవిలో జంతువులన్నీ ఒకచోట సమావేశమయ్యాయి. ఏనుగేమో అక్కడున్న జంతువులకన్నా చాలా తెలివైంది. అది జంతువుల వైపు చూస్తూ ఇలా అంది.
మనం ఇంకా ఎన్ని రోజులు ఇలా దాహంతో అల్లాడతాము? ఒకవేళ ఇలానే ఉంటే ఇంకా నెమ్మదిగా జంతువులన్నీ దాహంతో చనిపోతాయి కూడా.
అక్కడే ఉన్న కోతి తెలివితేటల విషయానికొస్తే ఏనుగు తెలివితేటల ముందు రెండో నంబరే. అది ఏనుగు వైపు చూస్తూ ఇలా అంది.
కానీ మనం ఇంకా ఏం చేయగలం ఏనుగు? మనం ఆ ఇద్దరితో పోటీ పడలేము.
నాకనిపిస్తుంది మనమందరం ఈ అడవిని వదిలేసి వెళ్ళిపోవడం చాలా మంచిదేమో అని.
నేను వేరే అడవిలో కూడా వెళ్ళొస్తుంటాను. అన్ని అడవుల్లో పరిస్థితి ఇలానే ఉంది. ప్రతి అడవిలోనూ ఇలాంటి మహారాజు ఒకడు కనిపిస్తూనే ఉన్నాడు.
కోతి మాట విని ఏనుగు చాలా నిరాశతో తలదించుకుంది. అలాగే అక్కడున్న జంతువులన్నీ కూడా నిరాశతో వాటి వాటి ఇళ్లకు వెళ్ళిపోయాయి. కొంతకాలం అలాగే గడిచింది. అదే అడవిలో అన్నాతమ్ముళ్ళైన రెండు జింకలు కూడా కలిసుండేవి. ఆ రెండు జింకల్లో ఎరుపు జింక వయసులో పెద్దది. ఒకరోజు సంఘటన. ఆ పెద్ద జింక గాఢ నిద్రలో ఉండగా చిన్న జింకకి చాలా దాహంతో ప్రాణం పోయేలా అనిపించింది. దాని మనసులో ఇలా అనుకుంటోంది.
అడవిలో జంతువులన్నిటికీ పిచ్చి పట్టింది. దాహంతో నా ప్రాణం పోయేలా ఉంది. ఒకవేళ నీళ్లు తాగకపోతే నేను ఎలాగూ చనిపోతాను. దానికన్నా నీళ్లు తాగి చనిపోవడమే మంచిది.
ఇలా అంటూ అది దాని ప్రాణాల గురించి ఆలోచించకుండా నేరుగా అడవిలో ఉన్న చెరువు దగ్గరికి వెళ్ళింది. చెరువులో నీళ్లు తాగడం మొదలుపెట్టింది. అది చెరువులో నీళ్లు తాగుతుండగా ఇంతలోనే రంగురంగులున్న ఒక అందమైన చేప దాంతో ఇలా అంది.
నువ్వీ చెరువులో నీళ్ళు తాగకూడదు. నువ్వు మీ దుష్టరాజా ఆదేశాలు వినలేదా?
హా, నేను విన్నాను. కానీ ఒకవేళ నీళ్లు తాగకపోతే ఎలాగూ దాహంతో చనిపోయేవాణ్ణేగా.
ఆ జింక ఇలా అంటుండగానే దాని చెవులకి ఎవరో గాండ్రించే శబ్దం వినిపించింది. అది వెనక్కి తిరిగి చూడగానే అక్కడ సింహం మంత్రైన చిరుత నించొని దాన్నే కోపంతో చూస్తూ ఉంది. అప్పుడు జింక భయంతో వణికిపోతూ చిరుతవైపు చూస్తూ ఇలా అంది.
నాకు చాలా దాహం వేసింది. నన్ను క్షమించండి.
నువ్వొక సామాన్యమైన జింకవి. నువ్వు రాజాజ్ఞని పట్టించుకోవా? ఇంక నీకు చావు తప్పదు.
ఇలా అంటూ ఆ చిరుత ఆ జింకని చాలా దారుణంగా చంపేసింది. ఈ దృశ్యమంతా చెరువులో ఉన్న ఆ చేప కళ్ళల్లో నీళ్లు నింపుకుని చూస్తూ ఉంది. అనుకోకుండా ఈ దృశ్యాన్ని చెట్టుమీదే కూర్చునున్న కోతి కూడా చూసింది.
అది పరుగెడుతూ పెద్ద జింక దగ్గరికి చేరుకుంది. అక్కడ జరిగిన సంఘటనంతా జింకకి చెప్పింది. దాని తమ్ముడి విషయం తెలిసిన వెంటనే జింక పరిగెడుతూ అక్కడికి చేరుకుంది. కాని చిరుత అక్కడ్నుండి వెళ్ళిపోయింది. దాని తమ్ముడు అలా రక్తంతో నిండి నేలమీద పడిపోయి ఉండటం చూసి అది చాలా బాధపడింది.
నేను నీకు ముందే చెప్పాను చిన్న తమ్ముడు, కానీ నువ్వే వినలేదు. ఒకవేళ నువ్వు నా మాట వినుంటే ఈరోజు ప్రాణాలతో ఉండేవాడివి. కానీ నేను నీ చావుకి పగ తప్పకుండా తీర్చుకుంటాను. నేను మహారాజుని ఇంకా చిరుతని అసలు ప్రాణాలతో వదలను.
కానీ నువ్వు అలా ఎలా చేయగలవు? వాళ్ళిద్దరూ చాలా బలమైన వాళ్ళు.
ఆ జింక ఈ మాట అంటుండగా ఇంతలోనే చెరువులో నుండి రంగురంగుల కిరణాలు రావడం మొదలయ్యింది. చూస్తూ చూస్తూనే అక్కడే వాటి కళ్ళ ముందరే ఆ పెద్ద చేప ఒక అందమైన కన్యగా మారిపోయింది.
ఎవరు నువ్వు?
నేనొక మాయావి కన్యని. నేను చాలా సంవత్సరాల నుండి ఈ చెరువులో చేప రూపంలో ఉంటున్నాను. చెప్పాలంటే నాకు మీ అందరితో మాట్లాడే అధికారమైతే లేదు. కాని ఈ జింక కన్నీళ్లు నేను చూడలేకపోయాను.
ఆ కన్య మాటలు విని జింక ఏడుస్తూ ఆ కన్యతో ఇలా అంది.
నువ్వు మాయావి కన్యవి కదా, మరి నా తమ్ముడికి ప్రాణం పోయగలవా?
లేదు లేదు, జననం ఇంకా మరణం కేవలం ఈశ్వరుడి చేతుల్లో ఉన్నాయి. ఈ విషయంలో నేనేం చేయలేను. కాని నేను తప్పకుండా నీకు సహాయం చేయగలను.
నువ్వు మహారాజుని ఇంకా మంత్రిని చంపేసేయ్. మాకు ఇంతకన్నా పెద్ద సహాయం ఏముంటుంది?
లేదు, వాళ్ళిద్దరూ ఒకరినొకరు చంపుకుంటారు.
ఇలా అంటూ ఆ కన్య తన చేతుల్లో ఉన్న కర్రని కోతిపైన ఇంకా జింకపైన పెట్టింది. ఆ కర్రలో నుండి రంగురంగుల అందమైన కిరణాలు వచ్చి వాటిద్దరి మొహంపైనా పడ్డాయి. కాసేపటి తరువాత ఆ కిరణాలు రావడం ఆగిపోయాయి.
ఇదిగో కోతి, నువ్వు సింహం దగ్గరికి వెళ్ళి తనకి చెప్పు. చిరుత నిన్ను చంపి అడవికి రాజవ్వాలని అనుకుంటున్నాడని నమ్మేలా చెప్పు. అలాగే జింక, నువ్వు చిరుత దగ్గరికి వెళ్ళి తనే అడవికి నిజమైన రాజని నమ్మేలా చెప్పు.
కానీ వాళ్ళు మా ఇద్దరి మాట వింటారా?
నేను మీ ఇద్దరి శరీరాల్లో మాయావి శక్తులు వేశాను. మీ నోటి నుండి వచ్చిన ఒక్కో మాట వాళ్ళకి నిజంగా నిజమని అనిపిస్తాయి. ఈ మ్యాజిక్ ప్రభావం కాసేపు మాత్రమే ఉంటుంది. అందుకే మీరు త్వరగా వెళ్ళి ఈ పని చెయ్యాలి.
ఆ జింక ఇంకా కోతి పరిగెడుతూ సింహం ఇంకా చిరుత దగ్గరికి వెళ్ళి ఒకదాని గురించి ఇంకొకదాన్ని రెచ్చగొట్టడం మొదలుపెట్టాయి. వాటి నోటి నుండి వచ్చిన ఒక్కో మాట చిరుత ఇంకా సింహానికి నిజం అనిపించాయి.
అవి రెండూ కోపంతో రగిలిపోయి ఎదురెదురుగా వచ్చాయి.
నేను నిన్ను ఈ అడవికి మంత్రిని చేశాను. కానీ నువ్వు నన్ను చంపి ఈ అడవికి రాజు అవ్వాలనుకుంటున్నావా?
నువ్వు నన్ను ఈ అడవికి మంత్రిని చేసి ఏమీ గొప్ప పని చేయలేదు. నేను ఒక బలమైన చిరుతని. నేను ఈ అడవిని నీకన్నా బాగా పరిపాలించగలను.
అలా అయితే సరే. ఈ పోటీలో మనిద్దరిలో ఎవరైతే ప్రాణాలతో ఉంటారో వాళ్ళే ఈ అడవిని పరిపాలిస్తారు.
ఇలా అంటూ సింహం చిరుతపైన వేగంగా దాడి చేసింది. చిరుత ఇంకా సింహం చాలా దారుణంగా గొడవపడటం మొదలుపెట్టాయి. కాసేపటి తరువాత అవి రెండూ ఒకదాన్నొకటి గాయపరుచుకున్నాయి. అలాగే నేలపైన పడిపోయి విలవిలలాడుతూ చనిపోయాయి. అవి చనిపోయిన వెంటనే అడవిలో సంతోష వాతావరణం కనిపించింది. అడవిలో ఉన్న జంతువులన్నీ చాలా సంతోషించాయి. చివరికి వాటికి దుర్మార్గుల నుంచి విముక్తి లభించింది. అప్పుడు కోతి ఇంకా జింక జరిగిందంతా చెప్పాయి, వాటికి చెరువులో ఉన్న ఒక దేవకన్య సహాయం చేసిందని. జంతువులన్నీ సంతోషంగా ఆ చెరువు దగ్గరికి వెళ్ళాయి. అక్కడ ఆ దేవకన్య వాళ్ళకోసమే ఎదురుచూస్తోంది. ఆ కన్య జంతువుల వైపు చూసి ఇలా అంది.
ఇంక నా రహస్యం బయటపడింది. అందుకే నేనింక ఇక్కడ్నుండి వెళ్ళాలి.
నువ్వు మమ్మల్ని వదిలేసి వెళ్ళకు. నువ్వు మాకు చాలా సహాయం చేశావు.
లేదు, ఇంక నేనుండాలనుకున్నా ఉండలేను. కానీ మీరొక విషయం గుర్తుపెట్టుకోండి. మీరెప్పుడూ సమస్యలొస్తే భయపడకండి. ఒకవేళ మీరు ఏకమై మీ బుద్ధి బలాన్ని ఉపయోగిస్తే కనుక ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా ఎదుర్కోగలరు.
ఇలా చెప్పి ఆ కన్య మాయమైపోయింది. ఇంకా అడవిలో జంతువులన్నీ సంతోషంగా అడవిలో ఉండటం మొదలుపెట్టాయి.